ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక ఆత్మీయ మర్మాన్ని నేర్చుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇచ్చిన సమయంలోనే పాపులను రక్షించటానికి, ఎవరిని రక్షించటానికి? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. పాపులు ఎవరు? ఎవరు పాపి అని మనము అడిగినప్పుడు అందరును అంతటను పాపము చేసి నీతిమంతుడును లేడు, ఒక్కడు కూడా లేడు. మనలో ఎవ్వరము కూడా నీతిమంతులము కాదు, ఎవ్వరము కూడా పరిశుద్ధులము కాదు. మన యొక్క నీతి ఆయన దృష్టిలో ఎలా ఉంటుందంటే ఒక మురికి గుడ్డ లాంటిదండి. ఎలా ఉంటుంది? మురికి గుడ్డలాగా ఉంటుంది. ఇక్కడ చెప్పబడిన మాటలు ఏంటంటే, యేసు క్రీస్తు వారంటండి పాపులను రక్షించటానికి ఈ లోకానికి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేశారు? తన యొక్క తన యొక్క పనిని ముగించుకుని మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళి మనందరి కొరకు స్థలాలు సిద్ధపరుస్తూ ఉంటున్నాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు వచ్చినందుకు గాను ప్రపంచమంతయు ఏం చేస్తున్నారు అంటే పండగ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? పండగ చేస్తున్నారు. ఏ పండగ చేస్తున్నారంటే నవంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు మధ్య దినాల్లో సుమారుగా నలభై దినాలు, not only here, ఇక్కడే కాదండి, ఆ పాకిస్తాన్లోనే కాదు, ప్రపంచమంతయు కూడా ఈ నలభై దినాలు ఏంటంటే పర్వదినాలుగా, పండగ దినాలుగా జరుపుకుంటూ ఉంటున్నారు. ఎందుకు జరుపుకుంటున్నారు అనేసి ఎవరిని అడిగినా సరే ఏమంటారంటే, యేసు ప్రభు వారు మనందరి కొరకు పుట్టారు, యేసు ప్రభు వారు పాపులను రక్షించటానికి వచ్చారు, యేసు ప్రభు వారు నశించిపోయిన వారిని వెదకి రక్షించటానికి వచ్చారు. ఆయన వచ్చిన జన్మదినాన్ని పురస్కరించుకుని మనమందరము కూడా ఏం చేస్తున్నామంటే పండుగ చేసుకుంటున్నాం. అందుకని ఈ పండుగని నేనేమంటానంటే ఆరాధన పండుగ అంటాను. ఏ పండుగ? ఆరాధన పండుగ. ఏ ఆరాధన అంటే క్రీస్తును ఆరాధించే పండుగ. ఏ పండుగ ఇది? క్రీస్తును ఆరాధించే పండుగ. ఈ క్రీస్తును ఆరాధించే పండుగలో ఇప్పటికీ అనేక సంవత్సరాల నుంచి అనేక మంది దేవుడు ఏర్పాటు చేసిన దైవజనుల ద్వారా అనేక మర్మాలు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మన చిన్ననాటి నుంచి అనేక మంది దైవజనుల ద్వారా మనం వింటానే ఉన్నాం, విన్నా విన్నాము, వింటూ వింటాము కూడా. అయితే దేవుడు నా మదిలో ఉంచిన ఒక్క మాట నాకిచ్చిన ఆ పదిహేను ఇరవై నిమిషాల్లో మీతో పంచుకోవటానికి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ అడ్వెంట్ కంప్లీటెడ్. మొదటి రాకడ దేవుడిది అయిపోయింది, యేసు ప్రభు వారిది. అతి త్వరలో ఆయన రెండో రాకడ ఉన్నది. ఆ రాకడ కొరికి నీవు నేను ఎలా సిద్ధపడాలో ఒక్క రెండు మాటలు చెప్పేసి నేను ముగిస్తాను. మొదటి రాకడ మనందరికీ సంతోషకరంగా ఉంటున్నప్పుడు రెండవ రాకడ కొరకు మనము ఏం చేయాలి? మొదటి రాకడలో ఆయన చేసిన త్యాగమును బట్టి మనము ఎలా సిద్ధపడాలి అనే మాటలు మీతో కొన్ని పంచుకోవటానికి ప్రయత్నం చేస్తా. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం.
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని
నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహమంతటిని సిద్ధపరచుము. దేవునికి మహిమ కలుగును గాక. నా దేవుడు ఏమంటున్నాడంటే, మన దేవుడు ఏమంటున్నాడంటే, మనందరితో కూడా ఈ యొక్క Christmas, semichristmas సెలబ్రేషన్స్ లో మనందరితో కూడా ఒక మాట అంటున్నాడు. ఆయన అతి త్వరలో రానై ఉన్నాడు. ఎవరు? యేసు ప్రభు వారు అతి త్వరలో రానై ఉన్నాడు. ఆయన మధ్యాకాశానికి వచ్చినప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. మనము ఒక నిమిషంలో మార్పు చెందుతాము. మనం ఒక నిమిషంలో ఏమవుతాం? మార్పు చెందుతాము. ఈ మార్పు చెందటానికి, లేకపోతే ఆయన వచ్చే సమయానికి మనం ఒకవేళ మరణిస్తే, ఆ మొదట ఆయన దగ్గరికి లేచి వెళ్ళటానికి నీవు నేను ఏం చేయాలి? ఒక్క రెండు మాటలు చెప్తాను, ఒక రెండు మాటలు చెప్తాను. దాంట్లో మొదటి మాట ఏంటంటే అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం నలభైవ వచనం. అపోస్తుల కార్యములు, book of Acts chapter two verse forty.
ఇంకను అనేక దినములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు
సాక్ష్యమిచ్చి మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడి.
వేరై రక్షణ పొందుడని.
ఇది మొదటి మాట. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిన్ను నన్ను ఎలా సిద్ధపడమంటున్నాడంటే, రక్షణ పొందుకో, అనేక మందికి రక్షణను పరిచయం చేయి. దేవుడు సిద్ధపడమంటున్నాడు. సమూహం అంతటిని కూడా ఏమంటున్నాడు? సిద్ధపరచమంటున్నాడు. సిద్ధపడి సిద్ధపరిచే ఈ యొక్క కార్యక్రమంలో నీవు నేను కూడా ఏం చేయాలంటే రక్షణ పొందుకోవాలి. ఏం పొందుకోవాలి? రక్షణ పొందుకోవాలి. ఎలా రక్షణ పొందుకోవాలంటే, ఈ తరము వారు ఎలా ఉన్నారు? మూర్ఖముగా ఉన్నారు. ఈ తరము వారు ఎలా ఉన్నారు? మూఢముగా ఉన్నారు. ఈ తరము వారు ఎలా ఉన్నారు? మూఢాచారాలలో ఉన్నారు. వారికి నీవు వేరవ్వాలి. ఎవరికి వేరవ్వాలి? వారికి నీవు వేరవ్వాలి. వారికి మనం వేరవ్వాలి. ఈ మూర్ఖ తరానికి మనం వేరై రక్షణ పొందుకోవాలి. ఎందుకంటే రక్షణలో రెండు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే నోటితో ఒప్పుకోవాలి, హృదయమునందు విశ్వసించాలి. ఏం చేయాలి? నోటితో ఒప్పుకోవాలి, హృదయమునందు విశ్వసించాలి. నాతో చెప్పాలి, ఏం చేయాలి? రక్షణలో రెండు ప్రాముఖ్యమైన మాటలు ఉన్నాయి. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువుతారా? రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం రోమీయులకు రాసిన
అదేమనగా యేసు ప్రభువుని
యేసు ప్రభువు అని నీ నోటితో ఒప్పుకోవాలి.
నీ నోటితో ఒప్పుకొని
మొదట ఏం చేయాలి? నీ నోటితో ఒప్పుకోవాలి. మనమందరము కూడా యేసే నా రక్షకుడు, యేసే నా దేవుడు అని మనమందరము అంటా ఉంటాం. అంత మాత్రమే కాదు, పాడతాం. ఏమని పాడతామంటే, రాజాని ఉంటానయ్యా మనసారా
ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా,
నేనుండలేనయ్యా.
నే బ్రతకాలేనయ్యా.
మనం మాట్లాడే మాట ఏమంటాం? నేను నేను ఉండలేను, నేను బ్రతకలేను, మనస్సారా ఆరాధిస్తూ బ్రతికేస్తాను అని పాడుతున్నాం. ఈ పాటలో ఎంత మర్మం ఉందంటే, మనస్సారా ఆరాధిస్తున్నామా? నీవు నేను మనస్సారా క్రీస్తుని ఆరాధిస్తున్నామా? అందుకనే భక్తుడు ఏమంటాడంటే, యథార్థముగా ఆరాధించే ఆరాధన కొరకు ఆయన తహతహలాడుతున్నాడు. ఏ ఆరాధన కొరకు? యథార్థమైన యథార్థమైన ఆరాధన ఎలా వస్తుందంటే, నీ హృదయంలో ఏ కల్మషం లేనప్పుడు, ఏ నీ హృదయంలో నా హృదయంలో ఏ కుళ్ళు లేనప్పుడు, ఏ మత్సరము లేనప్పుడు, ఏ అపవిత్రత లేనప్పుడు, ఏ బలహీనత లేనప్పుడు, ఏ పాపము లేనప్పుడు నీ నోటి నుండి నా నోటి నుండి ఏమొస్తుందో తెలుసా? యథార్థమైన ఆరాధన వస్తుంది. యథార్థముగా ఆరాధించే వారి కొరకు దేవుడు దేశమంతా ప్రపంచమంతా ఎదుగుతూ ఉంటున్నాడు. మనము నోటితో ఏం చేస్తున్నామంటే ఒక మాట చెప్పేస్తున్నాం, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాం. కానీ మనస్సారా మనం ఆరాధించట్లా, నోటితో మాత్రమే చెప్తున్నాం. ఇలా నోటితో చెప్పేటప్పుడు కూడా, నోటితో ఒప్పుకునేటప్పుడు కూడా ఒక పక్కన నీవు నేను ఏం చేస్తున్నామంటే యేసు ప్రభు అంటున్నాం. ఏమంటున్నావు? యేసు ప్రభు అంటున్నాం. ఈ లోపల యేసు ప్రభు అనేటప్పుడు ఆల్ ఆఫ్ సడన్ గా నిద్రలో నీ బిడ్డడో లేకపోతే ఇంకొకరి బిడ్డలో మన బిడ్డలు సడన్ గా ఉలిక్కి పడ్డారనుకో, ఏం చేస్తున్నావు? ఏం చేస్తావు? నిద్రలో ఉలిక్కి పడుతున్నాడు. నిద్రలో ఉలిక్కి పడితే నిన్నటి వరకు యేసు ప్రభువే, నిన్నటి వరకు యేసే నా దేవుడు, నిన్నటి వరకు యేసే నా రక్షకుడు, నిన్నటి వరకు యేసే నా సమస్తము, నాకు ఆశ్రయ దుర్గము నా ఆధారము అన్న నీవు నేను ఏం చేస్తున్నామంటే యేసు ప్రభు నోటితో ఒప్పుకున్నాం, ప్రార్థన చేసాం, ఆరాధన చేసాం, అన్ని చేసిన తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా రెండు రోజుల నుంచి నీ బిడ్డడు నా బిడ్డడు లేకపోతే ఎవరో ఒక బిడ్డడు ఉలిక్కి పడుతుంటే ఏం చేస్తున్నాం తమ్ముడు? తీసుకెళ్తున్నావు. ఎక్కడికి చెప్పేస్తున్నారు. అంటే ఇక్కడ కూడా ఉన్నారు. ఒక పక్కన యేసు ప్రభు అంటున్నారు, మరొక పక్కన తాయిత్తున్న ప్రభు అంటున్నారు. అంటే యేసు ప్రభుకి నువ్వు ఎంత ఈక్వల్, ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నావో ఆ ప్రిఫరెన్స్ కంటే ఆ తాడుకి ఎక్కువ. దేనికి? ఆ తాడుకి ఎక్కువ విలువ ఇస్తున్నావు. రీసెంట్ గా ఒక స్టూడెంట్, నా స్టూడెంట్, ఇంజనీరింగ్ స్టూడెంట్, ఎడమ కాలికి నల్ల తాడు కట్టుకుంది. ఏం తాడు కట్టుకుంది? నల్ల తాడు కట్టుకుందండి. నల్ల తాడు కట్టుకుంటే నేను ఆ ఆ చెల్లిని, నా స్టూడెంట్ని అడిగా, ఏమనంటే why did you tie this tag అనేసి అడుగుతా ఉంటే మా అమ్మమ్మ కట్టిందని చెప్పింది. ఎవరు చెప్ప? సరే, నేను ఆమెని కించపరచట్లేదు, కానీ ఆమె చాలా నల్లగా ఉంటుందండి. నల్లగంటే వెస్ట్ ఇండీస్ వాళ్ళని ఎప్పుడైనా చూసారా? అలా ఉంటది. సరే, నేనన్నా ఎందుకు మీ అమ్మమ్మ కట్టిందంటే నాకు దిష్టి తగలకుండా. ఏం తగలకుండా? నాకు దిష్టి తగలకుండా కట్టిందనేసి అన్నారండి. సరే, వాళ్ళ అమ్మమ్మ దేవునిని ఎరుగనిదని నేను అనుకున్నా. కానీ క్రైస్తవులు క్రైస్తవ్యంలో క్రీస్తుని ఆరాధిస్తూ మందిరానికి వెళుతూ రక్షణ పొందుకుని మారు మనస్సు పొందుకుని నేను రక్షించబడ్డానని చెప్తున్నా మనలో అనేక మంది ఈ రోజుకి నల్లతాడు కడుతున్నారు. ఈ రోజుకి పుట్టిన బిడ్డలకి ఎక్కడ బొట్టు పెడుతున్నారు, ఎక్కడ బొట్టు పెడుతున్నారు ఆ అంటున్నారు దిష్టి తగలకుండా నా బిడ్డడికి. మనం ఎవరికి విలువిస్తున్నామో తెలుసా? యేసు నా దేవుడు, యేసు ప్రభు అంటున్నాం, మరొక పక్కన దానికి విలువిస్తున్నాం. అంటే నీ నమ్మకం దేనిలో ఉంటే ఆ తాడులో బలం ఉందని నమ్ముతున్నాం. ఆ దా ఆ తాడులో, ఆ బొట్టులో మన విశ్వాసం ఎక్కడికి వెళుతుంది? ఈ రక్షణ నేను అదే అందుకని చెప్పాను, క్వాలిటేటివ్ సాల్వేషన్ అనేది, నాణ్యమైన రక్షణ అనేది క్రైస్తవ్యంలో కొదువైపోయినది. నేను మీ సంఘం గురించి మాట్లాడట్లా, ఇక్కడున్న ఎవరి గురించి మాట్లాడట్లా, నా చుట్టుపక్కల జరుగుతున్న వాటి గురించి చెప్తున్నానండి. నన్ను పిలిచారు ఇంటిని ఓపెన్ చేయటానికి, దగ్గరలోనేనండి. సరే అయ్యా, నా కాలేజ్ అయిపోయిన తర్వాత ఏడు ఆ ప్రాంతంలో రావచ్చు అంటే, పర్లేదు అయ్య గారు ఏడున్నరకు రండి, మనం ఆ టయానికి ఇల్లు ప్రారంభించేద్దాం అన్నారు. సరే అనేసి నేను వెళ్ళేసరికి అక్కడ ఇంకొక దైవజనులు ఉన్నారు. ఇద్దరం కలిసి అయ్యా ప్రారంభిద్దామంటే అందరం రానిమ్మన్నారు. ఏడు ముప్పై ఐదు నలభైకి వచ్చారు. అప్పుడు రిబ్బన్ కట్టేశారు. రిబ్బన్ కట్టేసి అయ్యా ప్రార్థన పూర్వకంగా ఇంట్లోకి వెళ్దామన్నారు. నిజమే అనుకున్నాం మేము, ఇంకా తగ్గేదిలే, పరిశుద్ధ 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 ప్రభు అని పాట పాడేసి వాక్యం చదివి ప్రార్థన చేసి నేను తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములని కట్ చేసి లోపలికి వెళ్తే లోపల ఇసుకుంది. ఇసుకలో మూడు రాళ్ళు ఉన్నాయి. మూడు రాళ్ల మీద ఒక గిన్నె ఉంది. ఆ గిన్నెలో పాలు పొంగిచ్చేస్తున్నారు. ఇప్పుడు ఎవరు ప్రభు? మళ్ళీ అక్కడ కొటేషన్ అంటే ఈ గృహానికి అధిపతి. మన రక్షణ నాణ్యమైనదేనా? మన రక్షణ క్వాలిటేటివేనా? మన రక్షణ యొక్క క్వాలిటీ లెవెల్ ఎక్కడి వరకు ఉన్నది? మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఏమంటున్నారు? ఈ తరానికి, ఈ తరం వాళ్ళు ఎలా ఉన్నారు? మూర్ఖంగా ఉన్నారు, మూఢముగా ఉన్నారు.
వారికి మనం ఏమవ్వాలి? వేరై రక్షణ పొందాలి. ఆ రక్షణలో యేసు మాత్రమే ప్రభువుగా ఉండాలి. నీ రక్షణలో నా రక్షణలో యేసు ప్రభువు మాత్రమే దేవుడుగా ఉండాలి. నీ రక్షణలో నా రక్షణలో యేసు ప్రభు మాత్రమే ఆశ్రయముగా ఉండాలి, ఆధారముగా ఉండాలి, దాగుచోటుగా ఉండాలి, బలమైన దుర్గముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. బిడ్డలారా, చాలా మంది రోజులో ఒక పక్క భక్తి, మరొక పక్క సాంప్రదాయాలు వెళుతున్నారండి, ఇంకా వెళుతున్నారు. ఆ సాంప్రదాయ బంధకాలలో ఉండి, ఆ సాంప్రదాయపు ఆచారాలలో ఉండి, ఆ అన్య సాంప్రదాయాలు ఫాలో అవుతూ మన పెద్దలు మనకిచ్చినవి వంశ పారంపర్యాచారంగా మనం చేయాలి అంటా ఉంటున్నారండి. మా తల్లిగారు ఆగస్టు నెలలో చనిపోతా ఉన్నాం. చనిపోయినప్పుడు అదన్నారు, కోడి అన్నారు. ఎక్కడికి? సమాధి దగ్గరికి కోడి తీసుకెళ్ళన్నారు. కోడి కాదు కదా, కోడి ఏకను తీసుకొచ్చినా సరే మిమ్మల్ని అందరం బయట పంపించేస్తున్నాను. సరే, దేవుని మహాకృపను బట్టి సమాధి కార్యక్రమం మర్యాదగా జరిగింది. మూడో రోజున వచ్చేసి పలారం మరమరాలు అన్నారండి. మరమరాలు, బెల్లం, శనగపప్పు తీసుకురావాలన్నారు. ఎవరైనా మరమరాలు పట్టుకుని ఎక్కడికి వస్తే ఊరుకోనన్నా. ఇదే మాట అన్నానండి. We have to break the rules, we have to break the all the things. ఎందుకంటే మనం క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన సొత్తుగా జీవిస్తున్నప్పుడు సాతానుని, సాతాను క్రియలను, సాతాను సాంప్రదాయాలను మరల మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి ఒక్కవేళ తీసుకుని వస్తే శాపగ్రస్తులైపోతామండి. ఎవరవుతాం? శాపగ్రస్తులు. దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉంటున్నాడు. సరే, ఆ మూడో రోజున ఏది జరగకుండా జస్ట్ ఏంటంటే శుద్ధీకరణ మాత్రమే జరగాలని చెప్పాను. మహాకృపను బట్టి అయిపోయిందండి. ఆదరణ కూడిక రోజున మరలా మేనపామ సంప్రదాయాలు, మా అమ్మకి మరలా ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళకి బెడ్లో వీళ్ళందరూ వచ్చేసేసి, మాకు చుట్టాలు ఎక్కువ, వాళ్ళందరూ వచ్చేసి ఏమంటారంటే మేము సాంప్రదాయాలు ఫాలో అవ్వాలి. కుదరదండి ఇక్కడ, ఇక్కడ కుదరదంటే కుదరదని చెప్పాను. పది మంది దైవజనులు, గొప్ప దైవజనులు పిలిపించాం. వాక్యం చెప్తా ఉంటున్నప్పుడు అదన్నారు, ఇదన్నారు, అదన్నారు, ఇదన్నారు, నో అనేసి అలా చేస్తూ ఉంటున్నప్పుడు గలిబిలి గలిబిలి అవమానించడానికి ప్రయత్నం చేశారు. అవమానాన్ని ఎదుర్కొనటానికి ప్రయత్నం చేశారు. దేవుడు నా పక్షా నుండి ఆ కార్యాన్ని ఘనంగా జరిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ రక్షణ సువార్త ప్రకటించబడింది. మరణించిన తర్వాత మనుషులు ఎక్కడికి వెళ్తారు? నరకానిక, పరదైసుక, పాతాళానిక, పరలోకానిక అనే మర్మాలు బయ బయలుపరచబడ్డాయి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యానికి మాత్రమే మేము ప్రాధాన్యత ఇచ్చామండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఎవరన్నా మరణిస్తే మనం వెళ్తున్నాం అనుకో, వాళ్ళు మైల్లో ఉన్నారు. ఎక్కడున్నారు? రక్షణ పొందుకున్నాం, మారు మనసు పొందుకున్నాం, బాప్తీసం తీసుకున్నాం, అన్ని చేసుకోవడం అంటే వాళ్ళ మైలు అంట. ఏమంట? మైల్లో.
ఎంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంటున్నామో తెలుసని. మా ఇంట్లోకి ఎవరిని రానిలేదండి కొన్ని రోజులు. ఎందుకంటే మేము మైల్లో ఉన్నామంట. ఎక్కడున్నాం? మైల్లో ఉన్నాం. నేను అంటాను, మన హృదయానికి మైలు అంటినంత కాలం, మన హృదయానికి మైలు ఉన్నంత కాలము ఈ అన్య సంప్రదాయాలు మనకు మైలుగా కనిపిస్తాయి. దాన్ని ఎప్పుడైతే మనం బ్రేక్ చేస్తామో ప్రతి విషయం కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. ప్రతి విషయం కూడా మనకి చక్కగా కనిపిస్తుంది. మన ప్రతి విషయం కూడా మనకి సూటిగా కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. నెల క్రితమే, నెల తిరగ క్రితమే మా అన్నయ్య వచ్చి అంటాడు, అత్తగారింటికి వెళ్ళాలి, నిద్ర చేయాలంటున్నాడు. ఏమంటున్నాడు? అత్తగారింటికి వెళ్ళి నిద్ర చేయాలంటున్నాడు. నేను వెళ్ళనన్నా. వెళ్ళనంటే వెళ్ళకపోతే మా అత్త అంటారు మీకు దోషం మాకు దోషం. లేరండి, ఉన్నాయండి ఇంకా సాంప్రదాయాలు. వెళ్ళనంటే వెళ్ళనంటే మా అన్నయ్య లాస్ట్లో బ్లాక్ మెయిల్ ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు ఇవాళ వెళ్ళలేదనుకో, ఇవాళ లాస్ట్ నెల అయిపోయి అమ్మ చనిపోయి, మా అమ్మ ప్రభునందు నిద్రించిందండి, రక్షణ పొందుకుని బాప్తీసం తీసుకుని, నేను ప్రభునందు నిద్రించిందనేసి అంటానికి ఎక్కువ ప్రయత్నం చేస్తా. అయితే ఆయన అంటాడు, నువ్వు ఇవాళ వెళ్ళలేదనుకో, నెక్స్ట్ మంత్ ట్వంటీ ఫిఫ్త్న మేరక్కోళ్ళ అంటే మా అక్క వాళ్ళ మనమరాలది అన్న ప్రశ్న ఉంది, దానికి నిన్ను పిలవరు. పిలవకపోయినా పర్లేదన్నా నేను. ఏమన్నా పిలవకపోయినా పర్లేదన్నా. దేవుని మహాకృప. ఇది జరిగిన ఒక వీక్కి మా మేనల్లుడు ఫోన్ చేసి, అన్నా ఇరవై ఐదో తారీఖు నీ డేట్ ఖాళీగా ఉందా అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగా. మొదటి కాల్ నాకు చేసి అంటున్నాడు, అన్న ఇరవై ఐదో తారీఖు ఖాళీగా ఉందా? ఏ అన్న ఎట్లా అన్న ప్రశ్న పెట్టుకుందాం అనుకున్నా, పెళ్ళికి కూడా నువ్వు వేరే దేశంలో ఉన్నావు, పెళ్లి టైంలో లేవు, వస్తావన్నా అంటే పెట్టుకోయ్యా వస్తానన్నా. నేను వెళ్లే వరకు ఆ తమ్ముడు అన్న ప్రశ్న చేయలేదు. దేవునికి మహిమ కలుగును గాక. బంధకాలు తెంపబడాలి, ఆచారాలు బ్రేక్ అవ్వాలి. ఇది నిజమైన రక్షణ. ఆయన ఎందుకు వచ్చాడు? మనందరినీ కూడా పాపముల నుండి రక్షించడానికి. ఆల్రెడీ వచ్చాడు. తన యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని తన జీవితంలో సంపూర్ణంగా తన పనిని నెరవేర్చాడు, వెళ్ళాడు. అతి త్వరలో రానై ఉన్నాడు. వచ్చే నాటికి నువ్వు నేను ఏమవ్వాలో తెలుసా? సిద్ధపడాలి, సిద్ధముగా ఉండాలి, రక్షణ పొందుకోవాలి. ఆ రక్షణలో సంపూర్ణమైన రక్షణ. నోటితో ఒప్పుకోవటమే కాదండి, హృదయమందు విశ్వసించాలి, అది క్రియలలో కనపరచాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము నోటితో ఒప్పుకుని క్రియలలో కనపరచలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంటున్నాం అనుకోండి. ఒక పక్కన మందిరం అంటాం, మరొక పక్కన మరొకటి అంటాం, ఒక పక్కన ఇదంటాం, మరొక పక్కన అదంటాం. రెండు పడవల మీద కాళ్ళేస్తే ఏమవుతుందో తెలుసా? ఎక్కడ ఒక చాట పడిపోతామండి. ఉంటే చల్లగానైనా ఉండటానికి ప్రయత్నం చేయాలి, లేకపోతే వెచ్చగానైనా ఉండటానికి ప్రయత్నం చేయాలి. బిడ్డలారా, ఒకవేళ అలా ఉండకుండా నులువెచ్చగా ఉండటానికి అది కావాలి ఇది కావాలనేసి ప్రయత్నాలు చేశారనుకోండి, నా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? వాక్యంలో ఉన్నది యాజ్ it is గా చేస్తాడు. నువ్వు వెచ్చగానైనా ఉండక చల్లగానైనా ఉండక నులివెచ్చగా ఉన్నావు అనుకో, నా నోటి నుంచి నా నోటి నుంచి ఉమ్మివేయ. అది దేవుడు చేసేది. అంటే దేవుడు ఉమ్మేసాడు అనుకోండి, ఉమ్మి వేసిన తర్వాత ఎవరన్నా ఉమ్మిని నాకు కావాలంటారా? ఎవ్వరు కూడా అనరు. అంటే దేవుడు తిరస్కరిస్తే ఈ లోకంలో ఎవ్వరు కూడా మరలా మన వైపు చూడరండి. మన రక్షణ ఏం చేయాలో తెలుసా? భయముతోనూ వణుకుతోనూ సొంత రక్షణను కొనసాగించుడి అని పరిశుద్ధుడైన పౌలు ఎవరికి చెప్తున్నాడో తెలుసా? ఫిలిప్పీ సంఘానికి చెప్తున్నాడు. భయముతోనూ వణుకుతోనూ, ఒక పక్క భయం కలిగి ఉండాలి, మరొక పక్క ఆయన యొక్క ఆయన అనుగ్రహించిన రక్షణను వణుకుతూ కొనసాగించాలి. దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ ఉంటున్నాడు. బిడ్లారా, నీవు నేను ఎవరి కొరకు నిలబడాలంటే యేసు ప్రభు వారికి. ఎందుకంటే ఆయన యొక్క త్యాగం గొప్పది. ఆయన త్యాగంలో చాలా గొప్పతనం ఉంది. ఎందుకంటే దేవునిగా ఉండుట భాగ్యముగా ఎంచుకొనలేదు, కానీ ఆ మనుషుల రూపంలో పుట్టాడంటే ఎవరి రూపంలో? మనుషులంటే ఎవరు? నీ రూపంలో నా రూపంలో పుట్టాడు. ఎలాంటి దేవునిగా ఉండుట భాగ్యముగా ఎంచుకొనక, సమానముగా ఉండుట భాగ్యముగా ఎంచుకొనక, దాసునిగా రిక్తునిగా మనుష్యుల పోలికలో పుట్టాడు. మనుషుల పోలికలో పుట్టి తన యొక్క జీవితాన్ని నీ కొరకు నా కొరకు సంపూర్ణంగా కలువరి శిలువలో సమర్పించేసి ఆయన కార్చిన రక్తము ద్వారా నీ మీద నా మీద ఉన్న శాపాన్ని కొట్టివేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ శాపాన్ని కొట్టివేయటమే కాకుండా ఆయన పొందిన దెబ్బల చేత నీకు నాకు స్వస్థతను అనుగ్రహిస్తున్నాడు. అంత మాత్రమే కాదండి, మనం ఒకసారి చూస్తూ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో ఆరో వచనం చదువుతారా నాన్న?
ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా
మనము బలహీనముగా ఉన్నప్పుడు ఆయన యుక్త కాలమున మన కొరకు ఏం చేసాడో తెలుసండి? చనిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎలాంటి వాళ్ళం? బలహీనులము. కిందకు వస్తే ఎనిమిదో వచనం చదవండి.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు.
ఆ అవును, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిన.
ఎట్లనగా
దేవునికి మహిమ కలుగును గాక. మనం పాపులుగా ఉండగా ఆయన మన కొరకు చనిపోయి ఆయన రక్తంలో మమ్మల్ని కడిగి మనలను కడిగి పరిశుద్ధులుగా ఉండటానికి నిన్ను నన్ను పిలుచుకున్నాడు. అందుకనే యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయ మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు చదువుతారండి.
ఆయనతో కూడా సహవాసము గలవారు
ఆయనతో కూడా సహవాసము గలవారమై ఆ ఆ మనము ఉమ్,
చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడు అబద్ధమాడుచు సత్యమును జరిగి కుందుము.
ఆ
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల
మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసము గలవారమై అప్పుడు ఆయన కుమారుడైన యేసు
ఆ ఆయన కుమారుడైన యేసయ్య పరిశుద్ధమైన నిష్కల్మంకమైన నిష్కపటమైన యవ్వన రక్తము
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఎలా చేస్తుందండి? ప్రతి పాపము నుండి మనలను మనలను పవిత్రులుగా చేయండి. మన పాపంలో ఉన్నాము, ఎందుకంటే మనం పాపంలో పుట్టిన వారము. పాపంలోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను అని దావీదు భక్తుడు అంటూ ఉంటున్నాడని. పాపంలో పుట్టినప్పుడు మనం ఏం చేయాలంటే, పాపులుగా బ్రతుకుతున్నప్పుడు ఆజ్ఞను అతిక్రమించి ఏది చేయమన్నారో అది చేయకుండా, ఏది చేయొద్దన్నారో అది చేస్తా మనం ఏం చేస్తున్నామంటే ప్రతి దినము ఆయనను సిలువ వేస్తున్నాం, ఆయన గాయాలు రేపుతున్నాం, ఆయనను బాధపరుస్తున్నాం. ఆయనను ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా? నిన్ను నన్ను సహిస్తున్నాడు, భరిస్తున్నాడు, మనకి క్షేమాన్ని ఇచ్చాడు. ఈరోజు చూడలేక అనేక మంది ఏం చేశారో తెలుసండి? అనేక మంది ఈ రోజు చూడలేక వారి యొక్క జీవితాలను ముగించుకున్నారండి. నిన్న కాక మొన్నేనండి, నేను బండారుగూడెం అనే ప్రాంతంలో పరిచర్యకు వెళ్తా ఉంటా. అక్కడ ఒక తమ్ముడు ముప్పై ఐదు సంవత్సరాలు అప్పుడు మరణించాడు. ఎంత? ముప్పై ఐదు సంవత్సరాలు. ముప్పై ఐదు సంవత్సరాల వయసులో మరణిస్తా మరణించాడు. ఏంటి, ఎందుకు మరణించాడంటే జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళాడంట. టెస్టులు చేశారంట. రెండో రోజు మూడో రోజుకు మరణించాడంట. ఏమంటే లివర్ పాడైపోయింది. ఏం పాడైపోయింది? లివర్ పాడైపోయింది అన్నారంట. ఎందుకు లివర్ పాడైపోయింది అనేసి నేను ఆ దైవజనులను అడిగితే, ఈ తమ్ముడంట యవ్వన వయసులో మందుకు అలవాటు పడ్డాడంట, ఈ తమ్ముడంట యవ్వన వయసులో సిగరెట్ అలవాటు పడ్డాడంట. మన మధ్యలో ఎంతమంది లేరు? ఎంతమంది ఈ రీతిగా బ్రతకట్లేదు? పరిశుద్ధంగా బ్రతకవలసిన మనము ఈ యొక్క వ్యభిచారంలో పడి, ఈ యొక్క పాపంలో పడి, ఈ వ్యసన బంధకాలలో ఉండి తాగుతూ తిరుగుతూ ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్నారండి. రీసెంట్ గా మా దగ్గరలో ఒక నాకు తెలిసిన ఒక తమ్ముడండి, గంజాయి ఏందో తెలుసండి, గంజాయి వయసు ఎంతో తెలుసా నాన్న? జస్ట్ ఇంటర్మీడియట్ అయింది, జస్ట్ ఇంటర్మీడియట్ అయింది. గంజాయి తీసుకుని ఆగిరిపల్లి ప్రాంతం నుంచి బైక్ మీద, ప్లాటినా బైక్ మీద ఎనభై నుంచి వంద స్పీడ్ డ్రైవ్ చేస్తా వస్తా ఉంటే ఆపోజిట్ గా వస్తుందంటండి కారు. ఒక గోతిని తప్పించబోయి కారును కొట్టేశాడు. ఎంత వయసు? Just intermediate. గంజాయి తమ్ముడికి మందు తాగుతుంటే కిక్కెక్కట్లేదంట, మందు తాగుతుంటే కిక్కెక్కట్లేదంట. బిడ్లారా, ఈ రోజుల్లో మరణ దూత ఏం చేస్తుందంటే మన కిటికీల్లోకి ఎక్కి యవ్వనులను, పసిపిల్లలను ఎలా తన ఆధీనంలో తీసుకునేసి పాతాళానికి పంపించటానికి ప్రయత్నం చేస్తా ఉందండి.
పడటం పడటం అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయాడు. అన్కాన్షియస్లోకి వెళ్తే అప్పటికప్పుడు నేను విజయవాడలో ఉన్న హాస్పిటల్లో ఫోన్ చేసి, అమ్మా ఇట్లా తమ్ముడు వస్తున్నాడు, తెలిసిన తమ్ముడు, ఇది అయ్యిందంట, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ జరిగిందండి రీసెంట్గా. నేను ఒక పక్కన అక్కడ పరిచర్యలో ఉండేసి ఫోన్ చేస్తా, అమ్మా మీరు చూసుకోండి అంటే నైట్ ఒంటి గంట వరకు కూడా కాన్షియస్లో లేరు. సంఘం ప్రార్థన చేసింది, కాన్షియస్లోకి వచ్చాడు. కానీ తెలుసండి, ఇదిగో ఇక్కడ బోను ఉంటుంది కదండి, ఈ బోను ఇరిగిపోయిందని దానికి ఆపరేషన్ చేయటానికి విజయవాడలో ఉన్న హాస్పిటల్ అన్నీ తిప్పారు. అంటే ఒకటే మాట అన్నారు, ఇదిగో ఇది ఆపరేషన్ చేసేటప్పుడు ఈ మెదడు నుంచి వచ్చే నరం ఉంటుంది, ఆ నరం తెగిపోయిందంటే ఎక్కడి నుంచి సర్క్యులేషన్ ఆగిపోద్ది, ఎవ్వరు చేయలేరు, చెయ్యరు కూడా, ఎప్పటికీ కూడా ఈయనట్టుగా ఉండాలి. అంటే నేనంటాను, పదహారో సంవత్సరంలో గంజాయికి అలవాటు పడి ఆ బంధకంలో చిక్కుకున్నందుకు కాను నేనంటా నా తమ్ముడు జీవితాంతము ఇది ఆ ఈ చెయ్యి ఇట్లా లేపలేని పరిస్థితుల్లోనికి ఎవరు తీసుకెళ్లారండి? దేవుడు తీసుకెళ్లేదండి. ఎవరు తనంతట తాను పాపపు బంధకాల్లో చిక్కుకుని, నా దేవుడు ఏమంటాడంటే, నువ్వు ఆ పాపంలో ఉంటే నేను ఆ పాపం నుంచి నిన్ను విడిపిస్తా. నా దేవుడు అది మాత్రమే అంటాడు. ఎందుకంటే నా దేవుడు పాపులను ప్రేమించేవాడు, పాపాన్ని ద్వేషిస్తాడు. కానీ ఎంతటి ఘోర పాపినైనా ప్రేమించే నా దేవుడు ఆ తమ్ముడికి ఎంత క్రితమే ఒక అవకాశం ఇచ్చాడు. అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఈ రోజున వచ్చేసి ఇదిగో ఇలా ఇలా ఒక బ్యాగ్ వేసుకుని తిరుగుతున్నాడు. మన యవ్వనస్తులు, మన బిడ్డల కోసం నీవు నేను ఎలా ఉండాలో తెలుసా? యాజకులుగా ఉండాలని. ప్రతి మార్నింగ్ లేచి, అయ్యా నా బిడ్డ పాపంలో పడకూడదు, నేను పాపంలో పడకూడదు, నా బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి. యోబు గారు ఏ రీతిగా మార్నింగ్ లేచి కంచి వేశాడు, అలానే నువ్వు నేను ఒక యాజకుడిగా ఉండి ప్రార్థన చేయాలి మన బిడ్డల కోసం. ఎందుకంటే లోకమంతా మంచిగా లేదండి. రక్షణ పొందుకోవటమే కాదండి, పాపము నుంచి మనం విడిపించబడ్డాం. విడిపించబడ్డాక కూడా పదే పదే పాపం చేస్తూ ఉంటే యేసు ప్రభు వారిని పదే పదే ఆయన గాయాలు రేపుతున్నట్టు, ముళ్ళతో గాయాలు రేపుతూ ఉంటే, లేకపోతే గోళ్లతో ఆ యొక్క ఆ గాయాలు రేపుతూ ఉంటే ఎంత బాధపడతాడో ఒకసారి ఆలోచన చేయండి. ఈ యొక్క Christmas పర్వదినాలలో మనం సంతోషంగా ఆయన ఆరాధించే క్రమంలో మన యొక్క రక్షణను, సొంత రక్షణను ఎలా కొనసాగించాలి? పరిపూర్ణంగా, పరిశుద్ధంగా, భయముతో వణుకుతూ కొనసాగించాలని అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతోషంతో ఆయన ఆరాధించండి, సంతోషంతో ఆయన కీర్తించండి. అట్ the same time రక్షణ లేకపోతే రక్షణలో నిలబడండి. మారు మనసు లేకపోతే మనస్సు మార్చుకోండి, ప్రవర్తన మార్చుకోండి, ఆలోచన మార్చుకోండి, మాట తీరు మార్చుకోండి. మన నడవడిక మన ఒక పత్రిక వలె ఉండాలని పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్తున్నారు. నీవు నేను ఈ రోజు నుంచి చూసే ప్రతి ఒక్కరికి కూడా ఒక పత్రిక వలె ఉండాలి. నీవు నేను కూడా ప్రతి ఒక్కరికి ఒక నూతన ప్రవర్తనలో కనిపించాలి. ఈ Christmas పర్వదినాలలో పండుగ ఆరాధన పండుగ సమయాలలో మన జీవితం అనేక మందికి ఒక వెలుగుగా ఉండాలి, ఒక నక్షత్రము వలె ఉండాలి, ఒక మోడల్గా ఉండాలి. అట్టి కృప దేవుడు కూడి వచ్చిన బిడ్డలందరికీ దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించును గాక, మీ బిడ్డలను దీవించును గాక. మీరు చేస్తున్న ప్రతి పనిని, ఉద్యోగమును, సమస్తమును నా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమతో నన్ను పిలిచిన సహోదరులకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఓపికతో ఉన్న మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ, ప్రభు చిత్తమైతే మరొకసారి మీ మధ్యలోనికి రావటానికి ప్రయత్నం చేస్తాను. సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను. Thank you brother, thank you so much.
చక్కగా దేవుని వాక్యాన్ని పంచుకున్న దైవదాసులకి నా హృదయపూర్వక నిండు వందనాలు. మరి ఈ సమయంలో సమయాన్ని మనము ఆలస్యం చేయక దైవదాసులని మరి మనము ఈ యొక్క సభా ప్రాంగణానికి ఆహ్వానించుకుందాం. మన మధ్యనున్న దైవదాసులు యోహానయ్య గారు మరి ఈ యొక్క సభా ప్రాంగణానికి రావాల్సిందిగా ప్రభుపేట కోరుకుంటూ ఉన్నాను. మీరందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆ జాకోబ్ అంకుల్ గారు కూడా మరి ఈ యొక్క ఆ స్టేజ్ మీదకి రావాలని ప్రభు పేరిట మనం చేసుకుంటూ ఉన్నాను. ఆ జాకోబ్ అంకుల్ గారు ఆ దయచేసి మీరు కూడా రావాలని ప్రభు పేట మనం చేసుకుంటూ ఉన్నాం.